गार्ड बाजू शस्त्र। श्रीमान गार्ड निरीक्षण के लिए हाजिर है। गार्ड राष्ट्र सैल्यूट सलामी शस्त्र। गार्ड बाजू शस्त्र।
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
गार्ड इस।
అంతా క్లియర్ చేయగలుగుతున్నాం సార్. ఇంకొక వన్ టూ మంత్స్లో దాదాపు పన్నెండు వేల వేకెన్సీస్ రిజల్ట్స్ ఫైనలైజ్ అవుతాయి. తదనంతరం మేము జాబ్ క్యాలెండర్ కూడా దానికి అనుగుణంగా మీ మెంబర్స్ అందరికీ, కార్యదర్శి గారికి, తోటి ఉద్యోగ మిత్రులందరికీ, పాత్రికేయ మిత్రులకి మరియు police personnel guard of honour ఇచ్చిన పోలీస్ సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. మెంబర్స్.
అభివృద్ధికి మనం భాగస్వాములు కావాలి అని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసేది, మన కమిషన్లో ఉన్నటువంటి ప్రతి ఎంప్లాయీకి కూడా ప్రతి ఒక్కరూ కూడా రూల్సు, ప్రొసీజర్సు, మనం చేయాల్సినటువంటి పని ఏదైతే ఉందో దాంట్లో ప్రావీణ్యతను సాధించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ ఒక సంవత్సర కాలం పాటు ఈరోజు ఒక ప్లెడ్జ్గా మనం అందరం కూడా ప్రతి ఒక్కళ్ళం, అంటే ఒక వ్యక్తి మీద ఆధారపడకుండా, ఒక సెక్షన్ మీద ఆధారపడకుండా అందరూ కూడా అన్ని పనులు చేసే విధంగా ట్రైన్ అవ్వడానికి మనం తదుపరి చర్యలు తీసుకోవడానికి సమాయత్తం కావాలి అని చెప్పేసి నేను కోరుకుంటూ, ఈ సందర్భంగా నేను మన సెక్రటరీ గారిని మనవి చేసేది ఏంటంటే, ప్రతిరోజు కూడా ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది కంటిన్యూస్గా ఆర్గనైజ్ చేసే విధంగా, మరి ఆ స్కిల్ లేని వాళ్ళందరూ కూడా ఎంప్లాయీస్ ఒక half an hour forty five minutes మన ఆఫీస్ అవర్స్ కంప్లీట్ అయ్యే ముందు ఎవ్రీడే ఒక half an hour to forty five minutes మనం ట్రైనింగ్ చేసుకున్నట్లయితే, యాజ్ ఎ ప్రాసెస్ అందరూ కూడా ప్రావీణ్యతను సంపాదించినట్లయితే, ఏ ఒక్క వ్యక్తి మీద కూడా కమిషన్ ఆధారపడకుండా అందరూ కూడా సమిష్టిగా దాన్ని కాంట్రిబ్యూట్ చేస్తే అప్పుడు ఇక్కడ ప్రొడక్టివిటీ అనేది పెరుగుతుంది. మనం ఏ, ప్రతి రిక్రూట్మెంట్లో కూడా మనం అనుకున్నటువంటి టైంకి టైం లైన్స్ ప్రకారం మనం వాటిని కంప్లీట్ చేయగలుగుతాం. మనం అనుకున్న ప్రకారంగా నాణ్యత కలిగినటువంటి క్యాండిడేట్స్ని మనం రిక్రూట్ చేయగలుగుతాం. మరి ఎక్కడ కూడా చిన్న పొరపాటు జరగకుండా, కోర్టు కేసులు లేకుండా మనం ముందుకు వెళ్ళాలి. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ జాబ్ క్యాలెండర్ని ప్రకటించిందో, ఇది కేవలము ఒక సంవత్సరం కొరకు ప్రకటించినట్లుగా మనం ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే ఈ సంవత్సరం అయిపోతుంది అంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ జాబ్ క్యాలెండర్ వస్తుంది. ప్రతి సంవత్సరం కూడా మనం జాబ్ క్యాలెండర్ని ఆన్ టైం కంప్లీట్ చేయాలి అంటే this the time to skill ourselves first. అందరూ కూడా కమిషన్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళం కూడా అన్ని విధాలుగా ఏ రిక్రూట్మెంట్ ఇచ్చినా, ఏ సెక్షన్ రెస్పాన్సిబిలిటీస్ ఇచ్చినా, మనం ఏ విధమైనటువంటి you know work డివిజన్లో మనకి ఒక సెక్షన్ నుంచి ఇంకొక సెక్షన్కి జాబ్ రొటేషన్ చేసిన అన్ని పనులు కూడా మనం చేసే విధంగా మరి ఇక్కడ సమయ సమాయత్తం అవ్వాలి అని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ కూడా ఈ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మనందరం కూడా ఒక టీమ్గా పనిచేస్తూ గత సంవత్సర కాలంలో మీరందరూ ఎన్నో recruitments processing of the results complete చేశారు. మరి కొత్త ఎగ్జామినేషన్స్.